రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం హయాంలో అనేక పరిశ్రమలు వచ్చి నిరుద్యోగులకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు రావడం జరుగుతుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆరోగ్య విభాగ కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు.
కాకినాడ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించడం హర్షణీయమని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం కేంద్రం నుండి రాష్ట్ర అభివృద్ధికి నిధులు తీసుకువచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లదేనని అన్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల జీవనాడి పోలవరం ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఆరు నాటికి కేంద్ర సహకారంతో పూర్తి చేయడం జరుగుతుందని ధీమా వ్యక్తం చేశారు. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణ సమయంలో రాష్ట్ర నలుమూలల నుండి వివిధ వర్గాలకు చెందిన వారిని తీసుకువెళ్లి పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణ పనులను ప్రగతిని చూపించడం జరిగిందన్నారు. మరలా కూటమి ప్రభుత్వంలోనే పోలవరం ప్రాజెక్ట్ పూర్తవుతుందన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం జరుగుతుందని ఆయన తెలిపారు. అలాగే పిఠాపురాన్ని పవన్ కళ్యాణ్ అన్ని విధాలా అభివృద్ధి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
అలాగే యువత యువత కూడా ఇప్పటి వరకు యువత చెడుదావుడితో పెట్టి గంజాయి ఇటువంటి డ్రగ్స్కి అలవాటు పడిపోయి ఉన్నారు. వాటి నుంచి కూడా బయటపడే మార్గాల్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే హోంమంత్రి, మన యొక్క టీం ఎవరైతే ఉన్నారో లోకేష్ కానీ, కూటమి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తున్నారు. అలాగే ఇప్పటికీ కూడా ఇంకా చెప్పాలంటే జగన్ గారు దెయ్యాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకి తెలియట్లేదు. రకరకాలుగా ఆయన మాట్లాడే విషయం ఆయనకే అర్థం కానట్టు. ఇంతకుముందు అందుకనే ఆయన్ని సైకో అని చెప్పేసి అంటే ప్రజలందరూ హర్షించారు. ఇప్పుడు కూడా ఆయన అదే పరిస్థితిలో బిహేవ్ చేస్తున్నారు. ఒక నాయకుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా అనే పదం లేకుండానే ఆయన బిహేవ్ చేస్తున్నారు. ఆయనకి ఎలాగో హోదా లేదు, అట్లీస్ట్ ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఆయన మాట్లాడే విధానం అయితే ఖచ్చితంగా లేదని మాత్రం ఈ సందర్భంగా చెప్పగలను. అయితే ఏదైతే కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుందో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా నిధులు కేంద్రం నుంచి తీసుకురావడానికి చాలా కృషి చేస్తున్నారు. అయితే ఇంకా మనకి అన్ని రంగాల్లోనూ ఇంకా బోల్డన్ని పారిశ్రామికవేత్తలు చాలామంది మనకి అందుబాటులో ఉన్నారు. అందరూ కూడా త్వరలో బాగా ఇంప్రూవ్ చేయడానికి, ఎక్కువ పరిశ్రమలు రావడానికి, తద్వారా ఉద్యోగాలు రావడానికి కూడా చాలా అవకాశం ఉంది. అలాగే విద్యా, వైద్య రంగాలు రెండింటిని కూడా గాడిలో పెట్టడానికి, ఎందుకంటే ఇప్పటి వరకు ప్రభుత్వం సున్నా స్థాయిలో ఉంది. దాన్ని మళ్ళీ పాతగా ఇంతకుముందు మనం రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా వర్క్ చేసామో అంతకంటే ఎక్కువ వర్క్ చేయడానికి ప్రస్తుత ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా ప్రధానమంత్రి సహకారంతో ముందుకు వెళుతూ ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనించి మనం సహకరించేటట్టు మాత్రం మనందరం ప్రయత్నించాలి. అంతేగాని నాకు ఇది అందలేదు, ఇది లేదు అనే పదాన్ని నాయకులు కూడా రప్పించకుండా మనందరం కలిసికట్టుగా కృషి చేసి ప్రభుత్వానికి ఇంకా మంచి పేరు తేవడానికి ప్రయత్నిద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.